రామ్ రామ్ రామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వచ్చెనట, ఇంద్రజిత్తు వచ్చెనట, పంపించి వేసెనట, రామ్ రామ్ రామ్.
శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట,
తమ్ముడనే చూసెనట, తండ్రి కొరకు ఏడ్చెనట,
శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట,
తర్పణములు విడిచెనట, రామ్ రామ్ రామ్.
శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట,
రాక్షసులను దృంచెనట, మునులను రక్షించెనట,
శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట,
బొమ్మలు పంపించెనట, రామ్ రామ్ రామ్.
శ్రీరామచంద్రుడట సీతా సమేతుడట.
లోకాభిరామ హనుమంతుడు వెళ్ళెనట, అంబుది లంఘించెనట, మాట చెప్పెనట, రామ్ రామ్ రామ్. అమ్మా శుభమన్నడట, తల్లి జయమన్నడట, వచ్చే రాముడన్నాడట, రామ్ రామ్ రామ్. గైకొని సెలవొందెనట, తోటపాడు చేసెనట, రామ్ రామ్ రామ్. రక్కసులను తురిమెనట, రావణ సభ చూసెనట, తోకకు సెలవిచ్చెనట, ఆసనమేర్పర్చెనట, కుప్పించి ఎగిసెనట, రామ్ రామ్ రామ్. ఇళ్ళ మీది తెగిరినట, అగ్నిని రగిలించెనట, లంకనంత కాల్చెనట, రామ్.
శుభమస్తు, అవిఘ్నమస్తు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ చవితి నాడు మన అహ్మదీపూర్ గ్రామంలో గల ప్రసిద్ధ సుమారు 2000 సంవత్సరాల క్రితమైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా 2 రోజుల కార్యక్రమం మొత్తం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు 50 కిలోల నూనెతోని శ్రీ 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 యతివర మాధవానంద స్వామివారి ఆశీస్సులతో వారు అనుగ్రహం మేరకు 50 లీటర్ల తేనెతో అభిషేకం చేయడం జరిగింది. అందులో రెండవ రోజు ఏదైనా విశేష కార్యక్రమం చేయాలి అని చెప్పి స్వామివారు ఆజ్ఞాపించగా 1,00,000 తమలపాకులతో నాగవల్లి దళార్చన, 1,00,000 నాగవల్లి దళార్చన ఆంజనేయ స్వామికి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయినారు. అన్నదాన కార్యక్రమం పలువురు గ్రామాల నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని వీక్షించి స్వామివారి అనుగ్రహం పొందినారు. జై శ్రీరామ్.